Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుడు మిమ్మును కరుణించునుగాక. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. దేవుడైన యెహోవా తన ప్రజలను ఎలాగున దీవింపవలెనో అహరోనుతోనూ తన కుమారులతోనూ తెలియజేస్తున్నాడు. ఇది కేవలం ఇశ్రాయేలులకు మాత్రమే కాదుగాని తనను వెంబడిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ రీతిగా ఆశీర్వదించబడవలెనని, ఇతరులను ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఈ ఆశీర్వాదము ఆయన నామమును ఉచ్చరించుట వలన మాత్రమే పొందుకుంటాము. అవును, యేసు నామంలో మనకు సమస్తము దొరుకును. ప్రార్థన. ప్రభువైన యేసు, మా సంఘముల మీదను మా దేశముల మీదను నీ సన్నిధిని ప్రకాశింపజేసి మమ్మును కరుణించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.